హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. నిన్న అయితే కార్తీక పౌర్ణమి కదండి. కార్తీక పౌర్ణమికి మాకైతే కేదారేశ్వర స్వామి నోములు ఉన్నాయి. ఈరోజు ఆ కేదారేశ్వర స్వామి నోములు, మా ఇంట్లో మేము చేసుకునే ప్రసాదాలు మీతో షేర్ చేసుకుంటానండి. కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ అయితే అందరూ దీపాలు వదులుకుంటారు కదా, మేము కూడా కార్తీక పౌర్ణమి నోములు కాబట్టి ముందుగానే లెగిసి తులసమ్మ దగ్గర దీపం గట్ట వదిలేసుకున్న తర్వాత అయితే ఇంట్లో ఇలా పూజకి ప్రసాదాలు అవి రెడీ చేసుకుంటున్నామండి. ఇక్కడైతే ఫస్ట్ అయితే పరవాన్నంతో స్టార్ట్ చేసాం. పరవాన్నం పెట్టేసండి, పాలు పొంగిచ్చేసి పరవాన్నం పెట్టేసి నెక్స్ట్ అయితే కుక్కర్ పెడుతున్నాను అనమాట. ఇక్కడ శనగపప్పు అండి, బూర్లు కోసం శనగపప్పు అయితే కుక్కర్లో వేశాను. పరవాన్నం ఓ పక్కన, అలాగే శనగపప్పు వేసిన తర్వాత ఇక్కడైతే కలగలుపుల కూర కోసం కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను. చాలా కూరగాయలే కట్ చేయాలి, అంటే అందరు చుట్టాలు కూడా వస్తారు కదా, అందరి కోసం కొంచెం ఎక్కువ కూరే ఉండాలి కాబట్టి ఎక్కువగానే కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ ప్రసాదాలు అనేవి ఎవరి ఆనమాయితీని బట్టి వాళ్ళు వండుకుంటారండి. ఒక్కొక్కరికి కలగలుపుల కూర ఉండకపోవచ్చు, ఒక్కొక్కరికి ఉంటాయి. అలాగా మాకైతే కలగలుపుల కూర ప్రసాదం అయితే పెట్టాలి. మహానైవేద్యం అంటారు కదా, అన్ని అన్నం, పప్పు, కలగలుపుల కూర అలా అన్నీ పెట్టాలండి. ఇక్కడ నేను కట్ చేసిన తర్వాత లాస్ట్లో మా హస్బెండ్ వచ్చి కట్ చేస్తున్నారు అనమాట. అంటే కొన్ని ఉండిపోయాయి, నేను శనగపప్పు అన్నీ ఉడుకుతున్నాయి. ఇలా కూరగాయలు అన్నీ కట్ చేసేసుకుని ఇలా పెద్ద పళ్ళెంలో అయితే వేసేసుకున్నాం. నెక్స్ట్ అయితే ఇక్కడ శనగపప్పు ఉడికిపోయిందండి. ఈ శనగపప్పులో అయితే బెల్లం అది వేసి బూరెల కోసం అయితే చేసుకుంటున్నాను అనమాట. బూరెలకు ఒక అర కేజీకి శనగపప్పు, పచ్చి శనగపప్పు అయితే ఇలా ఉడకపెట్టేశాను. అలాగే పక్కన పరమాన్నం అయిపోయిన తర్వాత కలగలుపుల కూర కూడా వేసేసానండి. చూస్తున్నారు కదా, ఇదైతే శుభ్రంగా మగ్గ పెట్టాలి బాగా ఆయిల్ వేసి. ఈ కలగలుపుల కూర వీడియో కూడా షేర్ చేశాను మీకు. అలాగే నెక్స్ట్ అయితే కందిపప్పు కూడా కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే సాంబార్ పెట్టడానికి, అంటే చుట్టాలు వస్తారు కదా వాళ్ళ కోసం సాంబార్ అయితే దేవుడి దగ్గర పెట్టాం. ఇందులో ఫస్ట్ అయితే కొంచెం పప్పు దేవుడి దగ్గర తీసేసుకుంటాను అనమాట. అలాగే బూరెలు గారెల కోసం మినపప్పు అయితే ఇలా కడిగి పక్కన పెట్టుకున్నాం. మినప గుళ్ళు వేసేసుకోవచ్చు కానండి, బూరెలు అనేవి కొంచెం గట్టిగా వస్తాయి. అందరికీ పంచి పెట్టుకుంటాం కాబట్టి ఇలా మెత్తగా రావడం కోసం ఎప్పుడు ఈ పప్పే నానబెట్టుకుంటాం అన్నమాట. నెక్స్ట్ అయితే సాంబార్ కూడా పెట్టేశానండి పప్పు ఉడికిపోయిన తర్వాత. ఇవన్నీ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ అయితే నేను మా హస్బెండే చేసేసుకుంటామండి. ఇవన్నీ కూడా అంటే చిన్న చిన్న వంటలు, పులిహార, సాంబారు, కలగలుపుల కూర ఇలాంటివి అన్నమాట. బూరెలు అరిసెలు అయితే పొయ్యి వెలిగించి పొయ్యి మీద అయితే వేస్తారండి. ఇవన్నీ అయితే నేను ఇంట్లో చేసేస్తాను. అరిసెలు అయితే గ్యాస్ మీద అవ్వవు కాబట్టి పొయ్యి వెలిగిస్తారు. ఇంకా అలాగే పొయ్యి మీద బూరెలు కూడా వేసేస్తారు. ఇక్కడైతే కలగలుపుల కూర అయితే రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేసాం. ఇవన్నీ వంట అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే దేవుడి దగ్గర తీసుకుని పక్కన పెట్టేసుకుంటాం అన్నమాట. ఇక్కడైతే అరిసెల పిండి కలిపేటప్పుడు చూపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. అరిసెల పిండి ఇలా కలిపేసిన తర్వాత అయితే పైన ఆయిల్ వేసుకుంటారు కదా, అరిసెల పిండి అండి.
ఈ అరిసెల పిండి చలివిడి కూడా దేవుడి దగ్గరికి అయితే పక్కకు తీసుకోవాలండి. ఫస్ట్ అయితే దేవుడి దగ్గర తీసి పక్కన పెడతాము. ఇక్కడైతే అరిసెలు వేస్తున్నారండి. మా అత్తయ్య గారు అయితే అరిసెలు వేస్తున్నారు. అరిసెలు బూరెలు కూడా ఇలా బయట పొయ్యి వెలిగించి బయట వేస్తారన్నమాట. నేను ఇంట్లో చేసుకునే వంటలన్నీ నేను చేసేసుకుంటాను. ఇక్కడ అరిసెలు బూరెలు మాత్రం మా అత్తయ్య గారే ప్రిపేర్ చేస్తారు ఎప్పుడు. ఇవి కొంచెం పెద్ద వంట కదండి, అవి మాకు రావు కదా, అందుకు పెద్దవాళ్ళే చేస్తారు. మా అత్తయ్య గారు కూడా ఉపవాసం ఉంటారన్నమాట. మావయ్య గారు అయితే ఉండరు కానీ అత్తయ్య గారు ఉంటారు. ఉపవాసం ఉండే చేయాలి కాబట్టి ఉపవాసం ఉండే చేస్తారండి. మెయిన్ అయితే మాకు కేదారేశ్వర స్వామి నోములకైతే అరిసెలు బూరెలు అండి, బూరెలు గారెలు అన్నమాట. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి. ఒక్కొక్కరు బూరెలతోనే చేసుకుంటారు, ఒక్కొక్కళ్ళు అయితే ఈ అరిసెలు నేతితో కూడా చేస్తారండి. ఒక్కొక్కరికి అయితే పెసర బూరెలు ఉంటాయండి. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటాయి. మాకైతే ఇలాగా అరిసెలు, బూరెలు, గారెలు, పరవాన్నం, పులిహార, కలగలుపుల కూర, అన్నం, అన్నీ పప్పు అన్నీ ఇలా అన్నీ పెట్టుకోవాలండి. అన్నీ లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇక్కడైతే అరిసెలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి. అరిసెలు కూడా ఫస్ట్ వేసేసిన తర్వాత దేవుడి దగ్గరికి అయితే తీసుకుని పక్కన పెట్టేసుకుంటాం. ఫస్ట్ ఏది చేసినా వంట ఫస్ట్ అయితే దేవుడి దగ్గర పక్కన పెట్టుకున్న తర్వాత వచ్చిన చుట్టాలు అందరూ తింటారండి. ఈ అరిసెలు ప్రిపేర్ అయ్యేటప్పటికైతే నేను బూరెల పిండి అయితే ఇక్కడ రుబ్బుతున్నానండి. అప్పటికే గారెల పిండి రుబ్బేసి గారెలు వేసేసాను లోపల. గారెలు నేనే వేసేసాను లోపలండి. అంటే బూరెలు అరిసెలు వేసేటప్పుడు చాలా టైం పడుతుంది కాబట్టి నేను లోపల గారెలు వేరేగా పక్కన గ్యాస్ మీద అయితే వేసేసుకుంటున్నాను. ఈ గారెలు అయితే నేను ఈజీగానే వేసేసుకుంటాను. బూరెలు అరిసెలు అనేవి కొంచెం కష్టం కాబట్టి బయట వేస్తారు. అవి కొంచెం ఎక్కువ వండాలి కదండి, అందుకనేసి. ఆ అరిసెలు అయ్యేటప్పటికి బూరెల పిండి రుబ్బేసి అలాగే శనగపప్పు ఉండలు చుట్టేసి ఇచ్చామన్నమాట బూరెలు వేయడానికి. బూరెలు కొంచెం ఎక్కువగా ఉండాలి కదా, అంటే కొంచెం అందరికీ ఇచ్చుకుంటాం కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వండుతారు. ఇక్కడైతే నేను గారెలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. గారెలు కూడా అయిపోతున్నాయి. తలకో పని ఫాస్ట్ ఫాస్ట్గానే చేసుకుంటాం. మేము ముగ్గురమే చేసుకుంటామండి, మా అత్తయ్య గారు, నేను, మా హస్బెండ్. అంటే మేము ఉపవాసం ఉంటాం కాబట్టి మేమే చేసుకోవాలి. మా వాళ్ళు వచ్చేటప్పటికి మాకు వంటలు అయిపోతాయి. ఎందుకంటే మా ఆడపడుచు వాళ్ళు అలాగే మా మేనగోడలు వాళ్ళు రెండు ఫ్యామిలీలు అయితే వస్తారన్నమాట నోములకి ఎప్పుడు కూడా. ఎవరైనా హెల్ప్ చేయొచ్చండి, ఉపవాసం ఉంటే వాళ్ళు చేసి పెట్టచ్చు. కాకపోతే ఉపవాసం లేకపోతే మాత్రం చేయకూడదు. అంటే కేదారేశ్వర స్వామి నోములు అంటే చాలా నిష్టగా చెయ్యాలి కదా. ఇక్కడైతే బూరెలు రెడీ అవుతున్నాయండి. బూరెలు కూడా అయిపోయాయి. మాకు 12 అయిపోయేటప్పటికి వంటలన్నీ అయిపోయాయి. బూరెలు దేవుడి దగ్గర తీసేసాను. మా మేనగోడలు వాళ్ళ అమ్మాయి అన్నమాట బూరెలు వేస్తుంది ఇక్కడ. మా అత్తయ్య గారు బూరెలు వేస్తుంటే ఆ ఉండలు వేస్తాను, నేను వేసేస్తాను అంటుందన్నమాట. వాగుడికి అవి మాట్లాడుతూనే ఉంటుందండి, పెద్దమ్మ పెద్దమ్మ అంటూ తిరుగుతూ ఉంటుంది. అయితే అంగో ఇలా ఇసురుతుందో చూస్తున్నారు కదా బూరెలకి, అందులో వేస్తుందన్నమాట పిండిలో. వాళ్ళ అమ్మ సాయం చేయదేమో కానండి, ఇది నెక్స్ట్ ఇయర్ నుంచి నాకు సాయం చేసేస్తుంది. ఇక్కడైతే బూరెలు అయితే రెడీ అయిపోతున్నాయి. అలాగే నెక్స్ట్ అయితే మా హస్బెండ్ ఇక్కడ ఆకులు అయితే రెడీ చేస్తున్నారండి.
మర్రి చెట్టు ఆకులు ఉంటాయి కదండి, ఆ మర్రి చెట్టు ఆకులతో ఇలా ఇస్తరాకు రెడీ చేసుకుని దేవుడికి ప్రసాదం దీంట్లో పెట్టాలి. దానికోసం అయితే ఇలా ఆకులతో రెడీ చేశారన్నమాట. ఇవి చీపురు పుల్లలతో గుచ్చాలి కదా, చీపురు పుల్లలు కూడా కొత్తది, అంటే మనం ఆకు పడుతుంది కదా, ఆకు తీసుకుని జాగ్రత్తగా క్లీన్ చేసుకుని దాంతో గుచ్చుకోవాలి. ఇంట్లో చీపురుతో కట్టా గుచ్చుకూడదండి, కొత్త వాటితోనే గుచ్చుకోవాలి. అలా అయితే ఇస్తరాకు రెడీ చేశారన్నమాట. ఎవ్రీ ఇయర్ కొని తెచ్చేసుకుంటాం బయట నుంచి. మొన్న వెళ్ళినప్పుడైతే బాగాలేదు, ఎండిపోయి ఉన్నాయి అనేసి ఇంకా తీసుకోలేదన్నమాట. ఇంటికి వచ్చి రెడీ చేసుకున్నాం. ఈ రోజు నోముల రోజే రెడీ చేసుకున్నామండి. ఇక్కడ నెక్స్ట్ అయితే నేను ఇలా పీటని రెడీ చేస్తున్నాను. పీట అలాగే గుమ్మడికాయ తెచ్చాను కదా, గుమ్మడికాయ కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. మా వంటలు అయితే 12 అయ్యేటప్పటికి అన్నీ క్లియర్ అయిపోయాయండి. వంటలన్నీ చేసి పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ అయితే దేవుడి దగ్గర అయితే సర్దుకుంటున్నాం అన్నమాట. 12 అయ్యేటప్పటికల్లా కంప్లీట్ చేసుకున్నాను. పంతులు గారు అయితే 1 గంట 2 అలా వచ్చేస్తా అన్నారు. మేమే 3ంటికి రమ్మన్నాం అన్నమాట. ఎందుకంటే 2 ఆ టైంలో ఎందుకులే 3ంటికి చేయించుకుందాం అనేసి 3ంటికి రమ్మన్నాము. ఈ రోజైతే అసలు టైం తెలియదండి. పొద్దుటి నుంచి ఇంక పనులు ఉంటాయి కదా, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా ఉంటానే ఉంటాయి. నైట్ వరకు, నైట్ 11 అయిపోద్ది తెల్లవారుజామున లెగిస్తే. మళ్ళీ ఈవినింగ్ కూడా గుడికి వెళ్ళాలి కదా. ఇక్కడైతే ఇలా శివయ్యకి దండాది వేసి మా హస్బెండ్ అయితే దేవుడి దగ్గర అంతా సర్దేస్తున్నారు అనమాట. చామంతి పూల దండ అయితే చాలా బాగుందండి. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇలా చామంతి పూల దండే తెస్తాను. చూస్తున్నారు కదా, పీట అంతా చామంతి పూల దండే ఉంటుంది. కింద ప్రసాదాలు మనం ఆకులు వేసి పెట్టుకుంటాం కాబట్టి ఎప్పుడూ అలాగే పెడతాం. ఇంకా అలాగే పెట్టాను ఈ ఇయర్ కూడా. ఇలా పత్రి తెచ్చిన పత్రి అంతా కూడా అలా సైడ్లో పెట్టేసుకుంటామండి, ఆ పక్కన వేసేసుకుంటాం అన్నమాట. ఇలా అయితే పూజకి అన్నీ రెడీ చేసుకుంటున్నాము. పంతులు గారు వచ్చేలోపు ఇవన్నీ రెడీ చేసేసుకుని ఉంచుకుంటే ఆయన రాగానే పూజలో కూర్చోవడమే కదా. దేవుడి దగ్గర ఇవన్నీ సర్దేసుకున్నానండి. అలాగే పక్కన పత్రి పువ్వులు అన్నీ కూడా సర్దేసుకున్నాను. అరటిపళ్ళు, ఆకులు ఇవన్నీ పక్కకు పెట్టేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ వచ్చాక కంగారుగా ఉండకూడదు కదా, అన్నీ పక్కన పెట్టేసుకుంటే మనం తీసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఇలా అన్నీ సర్దేసుకున్నాను. అలాగే పిండి దీపం, ఉసిరి దీపం ఇవ్వడానికి కూడా అవి కూడా సర్దుకుని పక్కన ఉంచుకున్నాం. నేను, మా అత్తయ్య గారు, మా మేనగోళ్ళు అందరూ ఇస్తాం కాబట్టి పిండి దీపాలు, ఉసిరి దీపాలు అన్నీ పక్కన పెట్టుకున్నాను. అలాగే పంతులు గారు వచ్చిన తర్వాత అయితే పూజ స్టార్ట్ చేశారండి. ఇలా ఇవన్నీ సర్దుకున్న తర్వాత మళ్ళీ బ్రష్ చేసుకుని తలమేంచి తలస్నానం చేసి రావాలండి. తలస్నానం చేసి పట్టు చీర కట్టుకోవాలి. అలాగే మగవాళ్ళు అయితే పట్టు పంచి కట్టుకుని వచ్చి పూజలో కూర్చుంటాం కదా. ఇలా అయితే మా కేదారేశ్వర స్వామి వ్రతం అయితే స్టార్ట్ అయిందండి. ఇక్కడైతే దీపాలు అవి వెలిగిస్తున్నాం అన్నమాట. పంతులు గారు వచ్చిన తర్వాత, పంతులు గారు వచ్చి ముందు ఫోన్ చేసి చెప్తే మేము వచ్చేస్తున్నాను అన్నప్పుడు మేమైతే స్నానం చేసి గబగబా వచ్చి చీర కట్టుకుని వచ్చి కూర్చుంటాం. అంటే ఆ చీర కట్టుకున్న తర్వాత మళ్ళీ అటు ఇటు తిరగకూడదండి. తల స్నానం చేసి వచ్చేసి గబగబా చీర కట్టుకుని వచ్చి దేవుడి దగ్గర కూర్చోవాలన్నమాట. మాకైతే ఒక్కొక్కరు ఒక విధంగా చేసుకుంటారు, మాకైతే అలాగే చేస్తారండి. మా ఆడపడుచు వాళ్ళు అయితే తడి బట్టలతో కూర్చుంటారు, మేమైతే ఇంకా పట్టు చీర కట్టుకుని కూర్చుంటాం. వాళ్ళైతే పంతులు గారు వచ్చిన తర్వాత తలమేంచి నీళ్ళు వేసుకుని వచ్చేస్తారు. ఆ చీర మేంచి తలమేంచి నీళ్ళు వేసుకుని వచ్చి పూజ దగ్గర అయితే కూర్చుని పూజ చేస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనవాయితీ అనేది ఉంటుంది కదా.
వాళ్ళకైతే పున్నం వెళ్ళిన సోమవారం అండి. అంటే పున్నం వెళ్ళిన తర్వాత ఏ సోమవారం వస్తే ఆ సోమవారం అయితే వాళ్ళు నోములు నోచుకుంటారు. మా తర్వాత వాళ్ళకి నోములు ఉంటాయన్నమాట. ఇక్కడైతే మాకు వినాయకుడి పూజ అది స్టార్ట్ అయిందన్నమాట. ఒక గ్లాస్లో ఆవు పాలు కూడా పెట్టుకోవాలండి. ఆ గ్లాస్లో ఆవు పాలు పెట్టుకున్నవి వినాయకుడికి అభిషేకం చేసినట్టు పైనుంచి పోస్తారన్నమాట. ఇక్కడ అది కూడా చూపిస్తాను మీకు ఎలా వేస్తారో. అంటే అన్ని చోట్ల చేస్తారులేండి, మాకు ఇలా చేస్తారని చెప్తున్నాను. అయితే ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ దేనికైనా వినాయకుడి పూజతో స్టార్ట్ అవుద్ది కాబట్టి ఫస్ట్ అయితే వినాయకుడి పూజ అయితే చేసుకుంటున్నాము. పూజ చేసుకున్నప్పుడే స్టార్టింగే తోరాలు తెచ్చి దేవుడి దగ్గర అయితే పెట్టుకోవాలండి జాగ్రత్తగా. అంటే మేము కొని తెచ్చుకున్న కొత్త తోరాలు, అలాగే పాత తోరాలు ఉంటాయి కదా, పూర్వం నుంచి మాకు వచ్చిన తోరాలు, అంటే మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళందరూ చేసుకున్న తోరాలన్నీ అందులో ఉంటాయి. అవన్నీ తెచ్చుకుని ఆ కొత్త తోరాలతో పాటు అక్కడ పెట్టుకోవాలి. కేదారేశ్వర స్వామి నోములు అంటేనే తోరాలు కదండి. ఆ తోరాలు ఉంటేనే కదా చేసుకుంటారు. ఆ ఎంత అదృష్టం ఉంటేనో ఆ తోరాలు అనేవి మనకు దొరుకుతాయి కదా. కొంతమందికి అయితే తోరాలు దొరుకుతాయండి. దొరికిన వాళ్ళు కూడా పంతులు గారిని అడిగి చేసుకుంటారు. దానికి ఏదో స్టోరీ ఉంటుంది, అలా చేసుకుంటారు. మాకైతే పూర్వం నుంచి వచ్చినవే, అంటే ఎప్పటి నుంచో మా అత్తయ్య గారు వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళందరూ చేసుకున్నవే. మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళకైతే దొరికినవి అంటండి. దొరికినవి పంతులు గారు చెప్పినట్టు చేసుకున్నారంట. వాళ్ళు ఒక 2 జనరేషన్స్ నుంచి చేసుకున్నారు. మాకైతే పూర్వం నుంచి ఉన్నాయి. మాకైతే మా వాళ్ళందరూ కూడా ఈ కార్తీక పౌర్ణమి నోములకి పండగలా చేసుకుంటారండి. అంటే మా ఇంటి పేరట వాళ్ళందరూ కూడా చేసుకుంటారు కదా, మా ఇంటి పేరున్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా చాలా పండగలా చేసుకుంటారు. పండగ కూడా ఇంతలా చేసుకోరేమో, నోములకు మాత్రం చాలా బాగా చేసుకుంటారు. అందరినీ పిలుచుకుని అది భోజనాలు అది పెట్టుకుని చేసుకుంటారు. నోములైతే మనకి ఏది ఆనమై ఉంటే అలాగే చేయాలండి. అంటే కొంతమంది గుమ్మడికాయ పెట్టుకోరు, కొంతమంది గుమ్మడికాయ పెట్టుకుంటారు. అలాగే ఇప్పుడు మేము ఆకులు చేసి పెట్టుకున్నాం కదా, ఆకుల బదులు అరిటాకు వేసి పెట్టుకోవచ్చు కదా అనుకోకూడదు. ఎందుకంటే మనకి ఏది ఆనవాయితీ ఉందో, అంటే పూర్వం మన పెద్దల నుంచి ఏది వచ్చిందో అలాగే చేసుకోవాలి. అంటే కేదారేశ్వర స్వామి నోములు అంటే చాలా పవర్ఫుల్, చాలా జాగ్రత్తగా నిష్టగా చేసుకోవాలండి. చాలామంది చేసుకుందామన్నా దొరకవండి. దొరికిన వాళ్ళైతే చాలా అదృష్టంగా చేసుకోవాలి. అంటే ఆ కేదారేశ్వర స్వామి అందరికీ అనుగ్రహం అయితే చూపిస్తాడు. చాలా పవర్ఫుల్ అయినా చాలా నిష్టగా అయితే చేసుకోవాలి. ఇక్కడైతే కేదారేశ్వర స్వామి అష్టోత్తరం అయితే చదువుతున్నారండి. నేనైతే అక్షింతలు వేస్తున్నాను. మారేడు దళాలు అయితే 108 దళాలు అయితే కట్ చేసి పక్కన పెట్టాను అనమాట. 108 దళాలతో మా హస్బెండ్ చేస్తున్నారు, నేను అక్షింతలు వేస్తున్నాను. ఇక్కడైతే ప్రసాదాలు పెడుతున్నామండి. అష్టోత్తరం అయిపోయిన తర్వాత ప్రసాదాలు, ఈ ప్రసాదాలన్నీ 3 3 టైమ్స్ పెట్టాలి. ఇద్దరం కూడా 3 టైమ్స్ పెట్టాలి. మనకి చేతికి ఎన్ని వస్తే అన్ని పెట్టాలండి. మాకైతే లెక్క ఉండదు. కొంతమంది 11, 21 అలా లెక్క ఉంటుంది కదా, మాకు లెక్క ఉండదండి. చేతికి ఎన్ని అందితే అన్నీ పెట్టేయాలి. ఇలా పరవాన్నంతో స్టార్ట్ చేసి అరుసులతో లాస్ట్ అండి. అరుసులతో లాస్ట్గా పెట్టేసుకుంటాము. అన్నీ మన చేతికి ఎంత వస్తే అంత పెట్టేసి ఇలా మహానైవేద్యం అయితే చూపిస్తామన్నమాట కేదారేశ్వర స్వామికి.
ప్రసాదాలు పెట్టిన తర్వాత అయితే కథలు అయితే చదువుతారండి. మీకు కథలది కూడా చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది కదని ఎక్కువనే చూపించలేదు, కొద్దిగా అయితే యాడ్ చేశాను.
కన్ను మిన్ను గానక తల్లిదండ్రులు కుమారుడును పాత తోరములను దొడ్డిలో ఉన్న కాకరబాతుపై విసిరివేసి బంగారు తోరములను చేయించి కేదారేశ్వర వ్రతం చేసుకుని అంతర కేదారేశ్వరుడు ఆగ్రహం చెంది కటిక దరిద్రులను చేసినాం. అంటే పాత తోరాలు తీసేశారు, గుమ్మడి బాతు మీద వేసేసి. శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఓ చుక్క నీళ్ళు వదిలిపెట్టి కాడ మీద మీరు హారతి తీసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసుల.
చూసారు కదండి, మా కేదారేశ్వర స్వామి వ్రతం చాలా బాగానే చూపించాను అనుకున్నాను. చాలా బాగా అయితే చేసుకున్నామండి. ఎవ్రీ ఇయర్ చేసుకుంటే ఈ ఇయర్ కూడా చాలా సంతోషంగా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ స్వామి దయ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. 4 అయ్యేటప్పటికైతే మా నోములు అయితే అయిపోయాయండి. అంటే పూజ అయితే అయిపోయింది. అయితే ఇంకా 5 ఆ టైంకి అయితే టెంపుల్కి వచ్చాం. టెంపుల్కి వచ్చి ఇలా కార్తీక పౌర్ణమికి పెద్దొత్తులు అయితే వెలిగించుకుంటాం కదా, 365 ఒత్తులు వెలిగించుకోవడానికి అయితే గుడి దగ్గరికి వచ్చాము. ఇంకా 6 దాటిందంటే గుడి దగ్గర అసలు ఖాళీ ఉండదండి. అడుగు పెట్టడానికి కూడా ఖాళీ ఉండదు ఎక్కడ వెలిగించుకోవడానికి, అంత రష్గా ఉంటుంది. అంటే ఈవినింగ్ కళ్యాణం జరుగుతుంది, జ్వాలాతోరణం వెలిగిస్తారు, అందుకే ఇంకా అస్సలు ఖాళీ ఉండదండి. అందుకే కొంచెం ఎర్లీగానే వచ్చేస్తాం. 5 ఆ టైంలో అయితే వచ్చేసి ఇలా ఒత్తులు వెలిగించుకుని అయితే ఇంటికి వెళ్తాం అన్నమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి తులసమ్మ దగ్గర దీపం వెలిగించుకోవాలి, అలాగే చంద్రుని చూసుకోవాలి కదా. ఇలా నలుగురు కూడా ఒత్తులు అయితే వెలిగించుకున్నామండి. ఫస్ట్ అయితే మా హస్బెండ్ వెలిగించి మా చిన్న బాబుది వెలిగించేశారు. నెక్స్ట్ అయితే నేను వెలిగించుకున్నాను. తర్వాత మా పెద్ద బాబు కూడా వెలిగించాడు అనమాట. నలుగురు 4 ఒత్తులు వెలిగించి కొబ్బరికాయలు అవి కొట్టుకున్నాం. ఇలా శివలింగం దగ్గర అయితే కింద అయితే ఇలా వెలిగించుకున్నామండి. శివలింగం పైన అయితే వెలిగించకూడదు, చాలామంది అయితే పైన వెలిగించేస్తున్నారు, ఆ ఆవిరి తగలకూడదు కదండి, అందుకని కింద అయితే వెలిగించుకున్నాము. మా ఊర్లో అయితే కోనేరు అయితే ఇలా ఉంటుందండి. మధ్యలో శివుడి విగ్రహం ఉండి చుట్టూ కోనేరు ఇలా కట్టారన్నమాట. ఇక్కడ తెల్లవారుజామున ఒత్తులు వదులుకోవడానికి చాలా బాగుంటుంది. అసలు ఖాళీ ఉండదండి తెల్లవారుజామున అయితే. మీకు తెల్లవారుజామున చూపిద్దామన్నా అవ్వదు, అంతలా ఉంటుంది. ఇక్కడైతే ఇలా దండం పెట్టేసుకుని అక్కడ కూడా ఒకసేపు కూర్చుని అయితే వెళ్ళిపోయాము. అక్కడ కూర్చున్నాం అన్నమాట. అప్పటికే జనం అయితే రావడం స్టార్ట్ అయిపోయిందండి. మెల్లగా అందరూ జనం అయితే వచ్చేస్తున్నారు. ఇంకా తర్వాత అయితే ఇంకా అస్సలు ఖాళీ ఉండదు. 6 దాటిందంటే నోములు చేసుకున్న వాళ్ళు మామూలు వాళ్ళు కూడా ఒత్తులు వెలిగించుకోవడానికి వస్తారు కదా. ఇంక ఇంటికి అయితే వెళ్ళిన తర్వాత ఇలాగా మేము ఇంటికి వెళ్ళేటికి ఇలా చీకటి అయితే పడిపోయింది. వెళ్ళిన తర్వాత ముందు తులసమ్మ దగ్గర వెలిగించుకుంటున్నాను అనమాట ఇలాగా. అలాగే కార్తీక పౌర్ణమి రోజున పున్నమి చంద్రుడిని అయితే చూడాలి కదండి. పున్నమి చంద్రుడు కూడా వచ్చేసారనమాట. పున్నమి చంద్రుని కూడా చూసేసుకుని ఆయనకు కూడా హారతి ఇచ్చేసి దండం పెట్టేసుకుని నెక్స్ట్ అయితే మేము తోరాలు కట్టుకోవాలి. ఈ పట్టు చీరలతోనే తోరాలు కట్టుకుని జాగ్రత్తగా తోరాలను అయితే ఏ ప్లేస్లో అయితే తీసామో ఆ ప్లేస్లో అయితే పెట్టేయాలి.
ఇప్పుడైతే తోరాలకి శుభ్రంగా సాంబ్రాణి పొగ వేసి జాగ్రత్తగా నెక్స్ట్ ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేసుకుని అప్పుడు ఆ ప్లేస్లో అయితే పెట్టాలి. అంటే మేము కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత కొత్త తోరాలు తెచ్చుకున్నాం కదా, కొత్త తోరాలు కట్టుకుని ఆ తర్వాత అవన్నీ జాగ్రత్తగా పెట్టి లోపలైతే పెట్టేసుకోవాలి. ఇక్కడైతే మేము కూర్చుని ఇలాగా గుడికి అది వెళ్ళొచ్చేసి తులసమ్మ దగ్గర ఇక్కడ దీపం వెలిగించుకున్న తర్వాత కూర్చుని ఇద్దరం ఇలా సాంబ్రాణి పొగ అయితే వేస్తున్నాం అన్నమాట. శివయ్యకి అలాగే తోరాలకు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే తోరాలు కట్టుకోవాలండి. మనం తెచ్చుకున్న కొత్త తోరాలు అయితే కట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేను మా హస్బెండ్ కట్టాను, తర్వాత తను నాకు కడుతున్నారనమాట. మేమైతే తోరాలు కూడా ఇలా చివరికి కిందకి కట్టుకుంటామండి. కొంతమంది అయితే పైకి కట్టుకుంటారు. ఒక్కొక్కరికి ఒక ఆనవాయితీ ఉంటుంది కదా. కొంతమంది అయితే తోరాలు కట్టుకుని గుడికి వస్తారండి. మేమైతే తోరాలు కట్టుకుని గుడికి కూడా వెళ్ళాం, బయటికి వెళ్ళకూడదు. అంటే మా ఆనవాయితీ ఫస్ట్ నుంచి మా పెద్దవాళ్ళు ఎలా కట్టుకున్నారో సేమ్ అలాగే ఇలా తోరాలు కట్టుకుని కాసేపు దేవుడి దగ్గర కూర్చుని మెల్లగా తర్వాత తీసేసి మళ్ళీ మనం పాత తోరాలతో పాటు కలిపేసి అందులో పెట్టేసుకోవాలి. ఈ నోములు అనేవి ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళైతే చేసుకుంటారు కదండి. మాకైతే ఎలా ఆనవాయితీ ఉందో అలాగే చేసుకుంటాము. ఇలా తోరాలు కట్టేసి విప్పేసిన తర్వాత తోరాలన్నీ పాత తోరాలతో పాటు కలిపి ఒక చోట పెట్టేసుకున్న తర్వాత అయితే భోజనం అయితే చేస్తామండి. దేవుడి దగ్గర పెట్టాం కదా, అవే తీసుకుని తింటాము. ఆ దేవుడి దగ్గర ఉన్నవైతే మనమే తినాలండి. అంటే మన పిల్లలు, మనము, మన అత్తగారు వాళ్ళు తినాలి, బయట వాళ్ళకైతే పెట్టకూడదు. అలా అని అస్సలు పాడేయకూడదండి, చాలా జాగ్రత్తగా అయితే తినాలి. ఇలా మా కేదారేశ్వర స్వామి నోములు అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నామండి. ఎలా అనిపించిందండి మా పూజ? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.